విలేజ్ హెల్త్ క్లినిక్స్ మన మండలం మొత్తం 34 శాంక్షన్ అయినాయి. ఇప్పటికి 15 బిల్డింగ్స్ కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేసాము. ఈ మంత్ హ్యాండ్ ఓవర్ చేసాము.
హ్యాండ్ ఓవర్ చేశారా మాకు? మా పంచాయత్ సెక్రటరీ ఒకసారి హ్యాండ్ ఓవర్ చేయండి. ఎవరు హ్యాండ్ ఓవర్ చేశారు?
సార్, రొంతు
హ్యాండ్ ఓవర్ ఎందుకు చేసుకున్నారు?
మేమేం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి?
వాడుకుంటున్నారు కదా.
మీరు హ్యాండ్ ఓవర్ చేయలేదు సార్.
హ్యాండ్ ఓవర్ చేసిన
వాడుకోవడం అంటే అది అనాథరైజ్డ్ వాడుకుంటున్నారు.
సార్
మీరు హ్యాండ్ ఓవర్ చేయాలా?
ఆయన మన శత్రువు కాదు, మామూలు మాట్లాడండి, ఆయన మన శత్రువు కాదు.
మేము హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా?
ఏంటంటే మనకి ఇచ్చినటువంటి బిల్డింగ్స్ వాడుకుంటున్నారు వాళ్ళు. అక్కడ అడ్జస్ట్మెంట్ అంటే రెంట్ దొరకవు. పల్లెలు లేదంటే ఒక గ్రామాల్లో రెంట్ దొరకదు కాబట్టి వాళ్ళు వాడుకుంటున్నారు అక్కడ ఎగ్జిస్టెన్స్ జస్ట్ అది. మీరు హ్యాండ్ ఓవర్ చేశారని ఒక్కసారి ఈ 12 సచివాలయాలు ఒకసారి ఎంక్వైరీ చేసుకొని హ్యాండ్ ఓవర్ చేయకపోతే హ్యాండ్ ఓవర్ చేసేయండి సార్ దయచేసి. ఇది ఒక్కటి చూసుకోండి సార్ మీరు మా సైడ్ నుంచి రిక్వెస్ట్.
వర్క్ చేయించుకునే దానికి చేయించట్లా. ఇప్పుడు ఆ లెట్రిన్స్ చేయించలేదు, దానికి వాటర్ చేయట్లేదు. సర్పంచ్ ఏం చేయమంటున్నారు? కాంట్రాక్టర్ మీరు ఎందుకు పెట్టుకున్నారు?
మీరు యాజ్ పంచాయత్ సెక్రటరీ కదా, మీరు పేమెంట్ ఎందుకు ఇచ్చారు?
పంచాయతీ సెక్రటరీ ఎందుకైతే అండి? మీరు
మీరు ఎందుకు
పంచాయత్ సెక్రటరీ అడగకూడదు
కాంట్రాక్టర్ని పెట్టుకున్నారు
ఇచ్చారు పేమెంట్?
కదండి.
కదా,
ఏమండి
మీరు ఇవ్వకుండా ఎట్లా?
కాంట్రాక్టర్ మీరు వాళ్ళకని చేయాలా?
ఒక మాట మాట్లాడండి, మాట్లాడకూడదు దయచేసి.
సెక్రటరీకి ఏం సంబంధం?
మా మస్తాను మీరు అసలు ఈ డిస్కషన్ ఇన్వాల్వ్ కావద్దు. ఎంతసేపు అంటే కవరేజ్ మీరు దయచేసి అర్థం చేసుకోండి. అందరం కలిసి గలవాకుంటుంది.
వెంకటకృష్ణ గారు, రిక్వెస్ట్ ఏంటంటే మీకున్న ప్రాబ్లమ్ని మీరు ఇక్కడికి వచ్చి ఈ విధంగా ఈ విధంగా సార్ చెప్పిన తర్వాత ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పి మీరు చెప్పి సమస్యను పరిష్కరించుకోవడానికి మనం ఇక్కడ కూర్చున్నాం. ఏ సార్ పొరపాటు చెప్పినా తప్పు చెప్పినా మీరు అడగాల్సిన అవసరం ఉంది. కంపల్సరీ అడుగుతారు. సార్ని మాట్లాడండి, తర్వాత మీకే ఇచ్చి ఆయన వల్ల ప్రాబ్లం ఏంటో మీరే మాట్లాడతారు. మధ్య ముందు మాట్లాడినామండి, ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ మీరు తర్వాత చెప్పండి.
ఆర్బీకే బిల్డింగ్ అయితే స్లాబ్ చేయకుండానే వెళ్ళిపోయారు. నెక్స్ట్ వేరే ఏజెన్సీని మాట్లాడి ఆర్బీకే స్లాబ్ చేయించారు. ఇప్పుడు ఫినిషింగ్ జరుగుతుంది. సచివాలయం చేయడానికి ఎవరు ముందుకు రాకపోతే పంచాయతీలో చేయడానికి కూడా సర్పంచ్ గారితో నేను పోయి పర్సనల్గా మాట్లాడి ఒప్పించాను కూడా. ఆ తర్వాత దీని మీద కంప్లైంట్ ఇస్తే ఆవిడ నాకు సెక్రటరీ గారికి ఇద్దరికి చెప్పారు, ఇది చేయించండి మీరు, ప్లంబింగ్ వర్క్ ఒకటే కదా, స్టాఫ్ ఇబ్బంది పడుతున్నారు అని. ఆ రోజు నేను సెక్రటరీ గారికి చెప్పాను. ఆ రోజే సర్పంచ్ గారితో వాడడానికి కూడా నేను రిక్వెస్ట్ చేసి ఒప్పించినప్పుడు మీరే చేయించి మీరు చేస్తుంటే నేను రికార్డ్ చేసి ఇచ్చేవాడిని, అయిపోయి ఉండేది. అది పెద్ద వర్క్ కూడా కాదు కదా.
అది కాదు సార్, దానికి ఫండ్స్ ఉంటే మీరు అవన్నీ ఎందుకు చేయించలేదు? చేయించవచ్చు కదా మీరు
మీరు ఎందుకు తీర్మానాలు ఇచ్చారు రోడ్స్ కి వాటికి ఇవ్వకుండా?
సార్.
వెంకటకృష్ణ,
సమస్య తెలియకుండా మాట్లాడితే
సమస్య ప్రతి దగ్గర ఉంది కానీ మాట్లాడుకునే విధానం వేరే ఉంటది కదా.
బిల్డింగ్స్ ఏమి
బీపీ మాకు కాదు సార్,
ఒకసారి గమనించండి, మన పరిధిని
డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూషన్ చేయట్లేదు.
సమస్య మీరు అర్థం చేసుకోండి.
కూడా గమనించుకోవాలి పరిసరాలను గమనించుకోవాలి.
అన్నీ కూడా ఒక ఏజెన్సీకి ఇచ్చి నిర్మాణం చేసి వాళ్ళు చెప్పిన ఏజెన్సీకి ఇచ్చి చేస్తున్నవి అవి. మాకెంత బాధ్యత ఉందో అది దాని మీద పంచాయతీకి కూడా అంతే బాధ్యత ఉందని అది తెలుసుకోవాలా.
మీరు మాట్లాడండి సార్, నేను చెప్తాను సార్.
ఈ మంత్ ఎండింగ్కి నేను సభలో అందరి ముందు చెప్తున్నా, ఆ బ్యాలెన్స్ ఐటమ్స్ కూడా ఫినిష్ చేయించి ఆఫ్ చెప్తాను.
అని కూర్చో.
దాంతోపాటు అడిషనల్గా కూడా ఇంకొక బిల్డింగ్ కూడా హ్యాండ్ ఓవర్ అవుతుంది. సో మొత్తము 34 గాను 16 కంప్లీట్ అవుతాయి, హ్యాండ్ ఓవర్ అవుతాయి. మిగిలినవి వచ్చేసి ఫేజ్ 2 అని చెప్పి నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ అయినా చేయడానికి ప్రణాళిక చేస్తూ ఉన్నాం. ఇది ప్రియారిటీ బిల్డింగ్ సంబంధించి.
ఇప్పుడు.